అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే నిన్న జరిగిన war 2 pre release event ఏదైతే ఉందో ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ntr గారు ఒక అరుదైన రికార్డు ఒకటి సాధించడం జరిగింది. నేను అది చూసిన తర్వాత నిజంగా నాకు ఆశ్చర్యం కలిగింది. అలాగే నాగవంశి అనే వ్యక్తి మాట్లాడిన మాటలు విన్న తర్వాత కూడా నాకు ఆ మాటలో నాకు చాలా అభ్యంతరకరంగా అనిపించింది. మన తెలుగు డైరెక్టర్ని హృతిక్ రోషన్ గారిని అవమానించారు అనే విధంగా నాకు అతని మాటలు అర్థమయ్యాయి. ఈ రెండిటి గురించి అంటే ntr గారు ఆ అరుదైన రికార్డు గురించి, అలాగే నాగవంశి అనే వ్యక్తి మాట్లాడిన మాటల గురించి మనం ఈ వీడియోలో చాలా క్లియర్గా డిస్కస్ చేద్దాము. దానికంటే ముందుగా మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు, అలాగే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నేను ఇది జస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నా, నేనైతే ఆర్డర్ వేయటం లే, జస్ట్ రిక్వెస్ట్ మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నా. అయితే ముందుగా నాగవంశి గారు ఏం మాట్లాడారు అనేది ఒకసారి మనం విందాము. ఒకసారి వినండి నాగవంశి గారు ఏం మాట్లాడారని.
అన్నని హిందీ సినిమాకి తీసుకెళ్తున్నట్టు లేదు కదా, హృతిక్ గారిని తెలుగు సినిమాకి తీసుకొచ్చినట్టు ఉంది కదా.
అన్నని హిందీ సినిమాకి తీసుకుని వెళుతున్నట్టు లేదు కదా, హృతిక్ రోషన్ని తెలుగు సినిమాకి తీసుకొస్తున్నట్టు ఉంది కదా అనేసి ఇతను మాట్లాడడం జరిగింది. నాకు అది విన్న తర్వాత నాకు నిజంగా కోపం అనిపించింది. నాగవంశి గారు హృతిక్ రోషన్ అనే వ్యక్తిని తెలుగు ఆడియన్స్కి మీరు పరిచయం చేయటం ఏంది? హృతిక్ రోషన్ అనే వ్యక్తి నువ్వు నేను చెడ్డీలు వేసుకునే టైంలోనే, మనం నిక్కర్లు తొడుక్కునే టైంలోనే అతను తెలుగు ఇండస్ట్రీ అంటే తెలుగు జనాలకి, తెలుగు ఆడియన్స్కి దగ్గరైన వ్యక్తి హృతిక్ రోషన్ గారు. హృతిక్ రోషన్ గారు క్రిస్ సినిమాతో. అంటే మనం పిల్ల బచ్చాలకు ఉన్నప్పుడు మనం నిక్కర్లు వేసుకొని సీముడు కాల్చుకునే తప్పుడేనే అప్పుడే ఆయన పెద్ద బిగ్ స్టారు. అప్పుడే తెలుగు ఇండస్ట్రీలో తెలుగు ఆడియన్స్కి చాలా దగ్గరైన వ్యక్తి హృతిక్ రోషన్ గారు. అలాంటి హృతిక్ రోషన్ గారిని మీరు ఇండస్ట్రీకి అంటే తెలుగు ఇండస్ట్రీకి మీరు తీసుకురావడం ఏంది? ఇది చాలా అభ్యంతరం కదా, చాలా ఇది తప్పు కదా మాట. మనకి మన తెలుగు ఆడియన్స్లోనే హృతిక్ రోషన్ అనే వ్యక్తికి ఎంతో మంది అభిమానులు ఉన్నారు. నేను క్రిస్ సినిమా చూసిన తర్వాత, ఆ బాడీ చూసిన తర్వాత, అతని యాక్టింగ్ చూసిన తర్వాత నేను గొడ్డలు చింపుకోవడం జరిగింది ఆ వయసులోనే. అరే నేను కూడా ఇలా బాడీ పెంచాలి అని చెప్పేసి నాకు కూడా అనిపించింది. అది వేరే విషయం అనుకో, పెంచలేదనుకో అది వేరే విషయం. నాకు అలా అనిపించింది. అలా ఇన్స్పైర్ చేశాడు అతను. అతను ఆడియన్స్కి, మన తెలుగు ఆడియన్స్కి ఎప్పుడో దగ్గరయ్యాడు. ఇప్పుడు కొత్తగా మనం తీసుకొచ్చేదే ఏం లేదు అక్కడ, ఓకేనా? రెండో మాట ఏం మాట్లాడారంటే, ఇది ఇంకా చాలా అభ్యంతరకరం అనిపించింది నాకైతే, నిజంగా చెప్తున్నా.
I mean, Telugu director ఇప్పుడు దాకా చూపించిన దానికంటే బాగా చూపించారు తారక్ అని అందరు ప్రౌడ్ గా ఫీల్ అవుతారు రేపు బయటికి వెళ్ళేటప్పుడు.
ఇది మాత్రం చాలా అభ్యంతరకరం. నేను దీన్ని మాత్రం ఏమాత్రం నేను క్షమించను. ఎన్టీఆర్ అనే వ్యక్తిని మన డైరెక్టర్లో చాలా అద్భుతంగా చేపించారు. చాలా పర్ఫార్మెన్స్ పరంగా చాలా అద్భుతంగా చూపించడం జరిగింది. అలా చూపించబట్టే ఈ రోజున ఎన్టీఆర్ గారు ఈ స్థాయిలో ఉన్నాడు. రాజమౌళి గారు ఎగ్జాంపుల్కి, రాజమౌళి గారి సినిమాలో అసలుకి ఆ RRRలో ఆ బండి మీద ఆ పులులతో పాటు దూకే సీన్ ఉందే, నా భూతో నా భవిష్యత్తు. తెలుగు ఇండస్ట్రీలో కదా ఏ ఇండస్ట్రీలో అలాంటి సీన్ ఒకటి పెట్టల. నేను లిటరల్గా ఆ సినిమా చూస్తున్నప్పుడు, థియేటర్లో నేను చూస్తున్నప్పుడు ఆ సీన్ వచ్చినప్పుడు నేను సీట్లో నుంచి లేచా, నాకే తెలియదు. అంటే అంత ఎగ్జైట్ అనిపించింది. అది ఏం జరుగుతుందని తెలియదు మనకి. సడన్గా లేచా నేను సీట్లో నుంచి. అంటే ఒక్క నిమిషం పాటు నేను అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కాల. అరే వెనకున్న వాళ్ళు తిడతారని చెప్పి నేను సైలెంట్ కూర్చుంటే వెనక్క తిరిగి చూస్తే అందరు లేసున్నారు, నేను ఒక్కనే లేలా, అందరూ లేచారు ఆ సీన్లో సీట్లో నుంచి. అంటే ఏదో జరుగుతుంది అంటే ఎక్స్పెక్టేషన్ అంత అద్భుతంగా చూపించడం జరిగింది. రెండోది, అదే RRRలో ఆ పులితో ఫైట్ ఏదైతే ఉందో చాలా దగ్గర క్లోజ్లో ఆ scene never before after before ఏదో అంటారు కదా ఇంగ్లీష్లో, ఆ పదం వాడుకోవచ్చు. అద్భుతమైన అంటే యాక్షన్ కానీ అద్భుతమైన షాట్ కానీ ఎన్టీఆర్ గారి కెరియర్లో చాలా ఉన్నాయి ఇలాంటి. మన తెలుగు డైరెక్టర్లు చాలా చూపించారు. రాజమౌళి గారు సింహాద్రి సినిమాలో ఆ టైంలోనే చూపించారు. అంటే ఇంతవరకే మనం మన డైరెక్టర్లు ఎన్టీఆర్ గారిని చూపించే విధంగా చాలా అద్భుతంగా చూపించారంటే చాలా బాధాకరం, చాలా తప్పు మాట. ఈ మాటల్ని వెనక్కి తీసుకుంటే మంచిది. అదే లేకుంటే మన తెలుగు డైరెక్టర్ని అవమానించినట్టు చాలామంది భావిస్తారు. ఇది కరెక్ట్ కాదు. అదే కాకుండా తర్వాత ఎన్టీఆర్ గారు ఒక అరుదైన రికార్డు అని చెప్పాను కదా, నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగేటప్పుడు చాలా ఛానల్స్ దాన్ని కవర్ చేయడం జరిగింది. చాలా మీడియాస్ కవర్ చేయడం జరిగింది. ఆ మీడియాస్లో ఏదైతే నాగవంశికి సంబంధించిన ఛానల్ ఏదైతే ఉందో ఆ ఛానల్లో 1,30,000 మంది దాన్ని వీక్షించడం జరిగింది. ఒక్క ఛానల్లోనే ఇంతమంది చూశారంటే మిగతా ఛానల్లో ఇంకెంతమంది చూసుంటారో, చాలా మంది చూశారు. ఒక్కో ఛానల్లో 30,000 మంది, ఒక్కో ఛానల్ 40,000 మంది, ఒక్కో ఛానల్లో 50,000 మంది. అంటే ఒకే ఛానల్లో 1,30,000 మంది చూసినట్టు చూశారు. నేను ఇంతవరకు ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా ఇంతమంది వీక్షించలా, నేను ఇంతవరకు చూడలా ఇంత భారీ స్థాయిలో. అంటే 1,30,000 మంది అంటే మాటలు కాదు. నేను నిజంగా షాక్ అయ్యా. నేను ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా, ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఫంక్షన్ కూడా నేను ఇంత భారీగా ఎవరు వీక్షించలా, నేనైతే చూడలా.
నేనైతే చూడాలి, నిజంగా చెప్తున్నా, నేనైతే చూడాల. అది ఒక అరుదైన రికార్డు అది. అంటే war 2 మీద ఎంతమంది ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారో దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది. మన దాకా బజ్ లేదు బజ్ లేదు అని చెప్పి చాలామంది ట్రైలర్ బాగాలేదు, వాస్తవానికి ట్రైలర్ బాగాలేదు చాలామంది అన్నారు. కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిన తర్వాత ఈ సినిమాకి అమాంతాన బజ్ పెరిగింది. అది ఒక రికార్డు, నిజంగా ఒక రికార్డు. 1,30,000 మంది అనేది ఒక్క ఛానల్స్లోనే, ఒక్క సైట్లోనే. ఇలాంటి సైట్లు, ఇలాంటి ఛానల్స్ చాలా ఉన్నాయి, అన్నిటిలో ఎంతమంది చూసుంటారు. అది ఒక అరుదైన రికార్డు అయితే నాకైతే అనిపించింది. నాగవంశీ గారు మాట్లాడిన మాటలో నిజంగా నాకు అభ్యంతరకరంగా అనిపించింది. అది కరెక్ట్ కాదు నాగవంశీ గారు, మీరు దాని మీద క్లారిటీ ఇస్తే బాగుంటుందని నేనైతే కోరుకుంటున్నా. Thank you.